ఎప్పుడెప్పుడా అని తెలంగాణ మొత్తం ఎదురుచూస్తున్న పంచాయతీ ఎన్నికలు జనవరిలో నిర్వహించే అవకాశాలున్నాయని సమాచారం. డిసెంబర్ చివరి వారంలోనే షెడ్యూల్ విడుదల చేసి జనవరి ఏడవ తేదీన నోటిఫికేషన్ ఇచ్చే సూచనలు ఉన్నట్టు సమాచారం అందుతోంది. పంచాయతీ ఎన్నికలను ఈసారి మూడు దశల్లోన నిర్వహించేలా ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. జనవరి ఇరవై ఒకటవ తేదీన తొలి దశ, జనవరి ఇరవై ఐదవ తేదీన రెండో దశ, జనవరి ముప్పైవ తేదీన మూడో దశలో పోలింగ్ జరిగే అవకాశం ఉంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహించి మధ్యాహ్నం రెండు గంటల నుంచి అధికారులు కౌంటింగ్ నిర్వహించనున్నారు. కౌంటింగ్ పూర్తయ్యాక ఉప సర్పంచ్ ఎన్నిక ఉంటుందని సమాచారం. ఈ నేపథ్యంలో పంచాయతీలు, వార్డు సభ్యులకు సంబంధించి రిజర్వేషన్ల ఖరారుపై కసరత్తు నడుస్తున్నట్లు తెలిసింది. పోటీకి అర్హతలు ఇవే. సర్పంచ్ వార్డుకు పోటీ చేసే అభ్యర్థికి ఇద్దరికంటే ఎక్కువ మంది సంతానం ఉంటే పోటీకి పనికిరారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ ఒకటి తర్వాత మూడో సంతానం ఉండరాదు. ఒక్క కాన్పులో ఇద్దరు లేదా ముగ్గురు పుడితే వారు పోటీలో పాల్గొనవచ్చు. పోటీకి కనీస వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి. పోటీ చేసే అభ్యర్థి గ్రామ పంచాయతీలో ఓటరుగా నమోదై ఉండాలి. వార్డు మెంబర్ సర్పంచ్కు ప్రతిపాదకుడు అదే వార్డు గ్రామంలో ఓటరు అయి ఉండాలి. స్థానిక సంస్థల్లోని ఉద్యోగులు, అంగన్వాడీ కార్యకర్తలు పోటీ చేయరాదు. దేవాదాయ సెక్షన్ పదిహేను ప్రకారం ఏర్పాటు చేసిన సంస్థల్లోని వారు పోటీకి అనర్హులు. ప్రభుత్వం ద్వారా ఇరవై ఐదు శాతానికి మించి పెట్టుబడి కలిగిన సంస్థలు, కంపెనీల మేనేజింగ్ ఏజెంట్, మేనేజర్లు, సెక్రటరీలు పోటీ చేయరాదు. ప్రభుత్వ ఉద్యోగులు రాజీనామా చేసి ధృవీకరణను నామినేషన్ల పరిశీలనలోపు ఇస్తే వారు అర్హులే.